18 సంవత్సరాల తర్వాత ఆర్సీబీ కప్పు కొట్టడం అయితే జరిగింది. అయితే ఆ తర్వాత నెక్స్ట్ డే చేసినటువంటి సెలబ్రేషన్స్ ఏవైతే ఉన్నాయో అవి కొంచెం విషాదకరంగా మారినాయి. దాదాపు 11 మంది చనిపోయినారు. దాంట్లో కొంతమంది లేడీస్ ఉన్నారు, కొంతమంది అబ్బాయిలు ఉన్నారు, కొంతమంది అమ్మాయిలు, కొంతమంది చిన్నపిల్లలు కూడా ఉన్నట్లు తెలిసింది. అయితే ఏంటంటే ఈ రక్తపాతాన్ని దాన్ని చూపించి Virat Kohli ఎవరైతే ఉన్నారో సో ఈయన వచ్చేసి చాలా దారుణమైన స్థాయిలో అరెస్ట్ Virat Kohli అంటూ ట్విట్టర్లో ట్రెండ్స్ కొట్టడం స్టార్ట్ చేసినారు. ఇక ఆ తర్వాత అక్కడ తాగలేదు, ఇక కోహ్లీ మీద పోలీసులు ఫిర్యాదు చేయడం జరిగింది. వింతైన విషయం ఏంటంటే అసలుకి దీనికి ఈ ఇన్సిడెంట్కి విరాట్ కోహ్లీకి సంబంధం ఏంటి? Virat Kohli ఏమైనా దాన్ని ఆర్గనైజ్ చేసినాడా, దాన్ని వెనక ఉంది విరాట్ కోహ్లీనా అని కొంతమంది మాట్లాడుతూ ఉంటే, మరి కొంతమంది మాత్రం కేవలం Virat Kohli కారణంగానే ఇదంతా జరిగిపోయింది, ఆయన రావడం కారణంగానే జరిగిపోయింది అంటున్నారు. సో ఇక్కడ నాకు ఒపీనియన్ చెప్పే ముందు ఎవరైతే కోహ్లీ మీద పోలీసులు ఫిర్యాదు చేసినారో ఒకసారి మొహం అద్దంలో ఇలా చూసుకోవాలి. ఎందుకంటే అక్కడ ఒక రాష్ట్ర డిప్యూటీ సీఎం, ఆయన ఎవరైతే కర్ణాటకకి సంబంధించినటువంటి రాష్ట్ర డిప్యూటీ సీఎం ఎవరైతే ఉన్నారో సో ఆయన వచ్చేసి ఏకంగా దాంట్లో పార్టిసిపేట్ చేసినాడు. ఆయన పార్టిసిపేట్ చేసినాడు. ఆ ఫ్లాగ్స్ పట్టుకొని ఒక పక్క కర్ణాటక ఫ్లాగ్, ఇంకో పక్క ఆర్సీబీ ఫ్లాగ్ పట్టుకొని కార్ ర్యాలీ చేసినాడు. పోలీస్ డిపార్ట్మెంట్ వారైతే సదరు ఎవరైతే ఆర్గనైజ్ చేస్తున్నటువంటి కమిటీ ఉందో వాళ్ళకైతే చెప్పినారంట, ఇంత క్రౌడ్ మేము కంట్రోల్ చేయలేమని చెప్పేసి. కానీ వాళ్ళు నిర్వహించినారు. ఇప్పుడు అరెస్ట్ చేస్తే ఎవరిని చేయాలా? వాళ్ళని చేయాలా. అదేవిధంగా దాన్ని ఫెయిల్ అయినందుకు ఫెయిల్ కారకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని చేయాలి. అంటే విరాట్ కోహ్లీని అరెస్ట్ చేయడం ఏంటి? ఇదేం రోత? Team India Royal Challengers Bengaluru RCB super star Virat Kohli చిక్కుల్లో పడే అవకాశం అయితే కనిపిస్తున్నాడు. మెయిన్ స్ట్రీమ్ మీడియాలో వార్త ఇది, చిక్కుల్లో పడే అవకాశం కనిపిస్తూ ఉంది. ఐపీఎల్ విన్నర్ ఆర్సీబీ విజయోత్సవ సన్మాన కార్యక్రమంలో జరిగినటువంటి తొక్కిసలాటకు సంబంధించి బెంగళూరులో కోహ్లీపై పోలీసులకు ఫిర్యాదు నమోదైందని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. కోహ్లీ ఏంటి, పోలీసులు ఫిర్యాదు నమోదవడం ఏంటి? 11 మంది ప్రాణాలు కోల్పోయిన ఈ తొక్కిసలాటకు కోహ్లీ కూడా బాధ్యులేనని నైజా హోరాటగరర వేదిక అనే సంస్థ తరపున ఏఎం వెంకటేష్ కబ్బన్ పార్క్ పోలీస్ స్టేషన్లో ఏఎం వెంకటేష్ కబ్బన్ పార్క్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినాడు. కోహ్లీపై చర్యలు తీసుకోవాలని కోరుతూ చేసినటువంటి ఈ ఫిర్యాదు పోలీసులు స్వీకరించారు. తొక్కిసలాట కేసుకు సంబంధించి ఇప్పటికే నమోదైనటువంటి ఎఫ్ఐఆర్తో పాటు వెంకటేష్ ఫిర్యాదును కూడా దర్యాప్తు కోసం పరిశీలిస్తామని చెప్పేసి పోలీసులు చెప్పారు. దీనంత వింత ఇంకోట్లేదు. Virat Kohli ఆర్గనైజ్ చేసి ఉండి, Virat Kohli జనాన్ని పోగేసుకొచ్చుండి, Virat Kohli రోడ్డు ఎక్కేసి ఉండి చేసి ఉంటే అది విరాట్ కోహ్లీకి వెళ్తుంది. అసలుకి అక్కడేదో ఈ టీం రమ్మంది, వెళ్ళినాడు, అయ్యింది, మొత్తం పర్మిషన్ తీసుకునే ఉంటారు. దానికి కూడా ఇప్పుడు విరాట్ కోహ్లీని అరెస్ట్ చేస్తే కనుక జరిగే రచ్చ నెక్స్ట్ లెవెల్ అన్నమాట.